జామ పండ్లు తినాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. చూడండి మా తోటలో ఏ విధంగా ఉందో. ఇది మొయినాబాద్ పక్కన ఎంకపల్లి గ్రామం అని ఉంటుంది. అక్కడ మేము ఇక్కడ మూడు ఎకరాల తోట తీసుకోవడం జరిగింది. ఆ తోటలో ప్రతిరోజు ఈ విధంగా జామకాయలు కోస్తుంటాము. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా వీడియో మొత్తం చూపిస్తున్నాను చూడండి. తోట ఏ విధంగా కాసింది. ఎండాకాలం సాధారణంగా ఎక్కడ కూడా ఇలాంటి జామకాయలు వెళ్ళవు. ఇది అన్ సీజన్లో మంచి పంట రావడం జరిగింది. కాబట్టి దీనికి పోషణ వచ్చేసి మొత్తం ఆర్గానిక్లో పెట్టడం జరిగింది. కాబట్టి దీనికి పెట్టుబడి ఎక్కువగానే అవుతుంది. అదేవిధంగా పంట కూడా చాలా మంచిగా ఉంది. చూడండి చెట్ల కింద ఏ విధంగా రాలిపోయాయో ప్రతి ఒక్కరికి చూపిస్తున్నాను చూడండి. వీడియో మొత్తం చూడండి. మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. పట్టణ ప్రాంతాల్లో, పల్లె ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. మనకి వ్యవసాయం అంటే మనకు నాకు చాలా ఇష్టం. అదేవిధంగా అందరినీ ముందుకు నడిపించాలి, ప్రోత్సహించాలి, అందరికీ సహాయం చేయాలి అనే ఒక మనసుతో మేము ముందుకు వెళ్తుంటాము. కాబట్టి అందరి యొక్క దీవెనలు ఎప్పటికీ మాకు ఉండాలి. ఇలా చూడండి, పిట్ల పిట్టలు తినుంటాయి. ఈ పండు చాలా బాగుంటుంది. ఇది పిట్ట కొరికిన పండు చాలా మంచిగా ఉంటుంది. ఈ అందమైన పండ్లను మాత్రమే పిట్టలు తినడం జరుగుతుంది. వాటికి ఇష్టమైన పండ్లను మాత్రమే తింటాయి. కాబట్టి చూడండి, అందరికీ చూపిస్తున్నాను మన వీడియోలో జామ తోటకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో. ఈ వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేస్తారని నేను కోరుకుంటూ వీడియో మొదలు పెడదాం. చూడండి, మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. చూడండి, ఇప్పుడు ఎండాకాలం పూత వచ్చింది జామకాయలు. చూడండి, ఇప్పుడు మనం వచ్చేసి ఏప్రిల్ పద్నాలుగో తారీఖు సోమవారం రోజున మనము ఈ మన పొలానికి రావడం జరిగింది. చూడండి, ప్రతిరోజు కూడా ఈ విధంగా మేము జామకాయలు తెంచుతుంటాము. నేను వివిధ ప్రాంతాలకు వెళ్తుంటాను కాబట్టి నాకు వీలు కాకపోయినా కూడా ఈ మా తోటలో తెంచుకోవడానికి వేరే వాళ్ళు వస్తుంటారు. బయట వాళ్ళందరికీ తెంచుకోవడానికి ఇస్తుంటాము. చూడండి, మాకు పంటలు పండించడం చాలా ఇష్టము. కాబట్టి ఎన్ని రకాల జామకాయలు తిన్నా పురుగులు ఉంటాయి పండ్లల్లో అని చెప్పేసి భయపడుతుంటారు అందరూ. అయితే ఇక్కడ వచ్చేసి ఈ మా తోటలో ఈ పండ్లే చాలా బాగా ఉంటాయి. పండ్లు తినడం వల్ల అందులో పురుగులు కానీ ఎలాంటి చప్పదనం కానీ ఇందులో ఉండదు. తినడానికి తీయగా ఉంటాయి. కండ మంచి కండ ఎక్కువ ఉంటుంది, ఇత్తు తక్కువగా ఉంటుంది. ఇలాంటి పండు తినడం వల్ల మంచి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అదేవిధంగా మంచి అరుగుదల ఉండడం వల్ల ఆహారం తీసుకోవడానికి కూడా చాలా బాగా ఉంటుంది. కాబట్టి జామకాయ ఎక్కువగా తినాలి. ఎందుకంటే ప్రతి పండుని ప్రతి కాయల్ని కూడా కార్బైట్ వేసి అలా మాగపెడుతుంటారు. ఈ జామకాయకి అలాంటిది ఏమీ ఉండదు. ఈ ఒక ఒక ముఖ్య విషయం మీ అందరికి తెలియజేస్తున్నాను. నిజమైన జామకాయ అంటే తెంచినప్పుడు ఈ విధంగా నిగనిగలాడుతుంటుంది. అదేవిధంగా ఈ జామకాయ ఎప్పుడైతే దాని మీద తెంచిన తర్వాత మందులు కొట్టి, అదేవిధంగా క్రిమి సంహారక మందులు పైన పిచికారీ చేయడం వల్ల అది చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇది హైబ్రిడ్ జామ కాదు, ఇది మన లోకల్ జామ, చాలా బాగా ఉంటుంది. అదేవిధంగా హైబ్రిడ్ జామ మీద మందులు కొట్టడం వల్ల ఒక పది పదిహేను రోజులు కూడా అది నిల్వ ఉంటుంది. అమ్ముకునే వాళ్ళకి చాలా బాగా ఉంటుంది అది. ఇదైతే ఈరోజు తెంచామంటే రేపటిలోపు ఇది తిని అయిపోవాలా కూడా, ఇంట్లో ఎక్కువగా పెట్టుకోవద్దు. ముఖ్యంగా చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టొచ్చా అని అడుగుతున్నారు. దయచేసి చెప్తున్నామండి, ఎట్టి పరిస్థితుల్లో జామకాయలు ఎవరు ఫ్రిడ్జ్లో పెట్టరు, పెట్టకూడదు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుంటారని మేము చెప్తున్నాము. ఫ్రిడ్జ్లో ఈ జామకాయలు మాత్రం పెట్టరు. కాబట్టి చాలామంది తెలియక నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు అడుగుతుంటారు. కాబట్టి ఇలా పంట పొలాల్లో తిరగడం, ఇలా జామ తోటలలో మేము ఈ విధంగా కష్టపడి ఎలాంటి రసాయనాలు వాడకుండా ఈ చెట్లకి ఎక్కువగా నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం, కింద జీవన ఎరువులు. అంటే నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆకుకూరల నుంచి చెత్త చెదారం అనేక రకాల దొరికే ప్రతి ఒక్క చెత్త తీసుకొచ్చి రోజు ఒక యాభై కేజీల చెత్త తీసుకొచ్చి మురుగబెట్టేసి దాన్ని ఒక ఇరవై రోజులు బాగా మురుగబెట్టి కలే తిప్పిన తర్వాత అది ఎరువుగా తయారవుతుంది. తర్వాత దాని చెట్లకి వేయడం జరుగుతుందన్నమాట. ఆ విధంగా వేసి పండియడం వల్ల చూడండి అప్పుడు ఏ విధంగా వచ్చిందో, ప్రతి చెట్టు కూడా ఈ విధంగా కాసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి, చెట్టుకి పండే చాలా బాగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ తెంచడానికి కోతకి వచ్చాయి. ఒక్కటి తోట నిండా మొత్తం కాయలు తెంచడానికి మంచిగా వచ్చాయి. పచ్చి పండ్లు కాయలు తినడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటుంది. పిల్లలకి మంచిగా తినబెట్టండి, అరుగుదల మంచిగా ఉంటుంది. అదేవిధంగా చూడండి ప్రతి ఒక్కరు కూడా.
ఈ విధంగా చూడండి జామ చెట్లు ఏ విధంగా కాశాయో. కాయడం వల్ల చాలా మంచిగా ఉంటుంది. చూడండి ఇట్లా పండ్లే ఈ చెట్లకి ఈ తోటలో చాలా బాగా ఉంటుంది. వీటిలో పురుగులు ఉండవు. పురుగులు ఉంటాయని చెప్పేసి చాలామంది భయపడుతుంటారు. ఇలా పురుగులు మాత్రం ఉండవు. ఎట్టి పరిస్థితుల్లో ఈ జామకాయ తినడం వల్ల ప్రతి ఒక్కరూ మళ్ళీ అడుగుతారు, ఇలాంటి కాయ లేదు మాకు కావాలి అని చెప్పేసి. ఇలాంటి కాయ వచ్చినప్పుడు మాత్రం తీసుకోవడానికి ఎవరు కూడా వెనకాడొద్దు. ఇట్లా ఇది సీజన్ ఫ్రూటు కాబట్టి ప్రతి ఒక్కరూ తినాలని నేను కోరుకుంటూ ఒకరిని నేను అడుగుతున్నాను. పండిన పంట అంతా నేలపాలు చేయొద్దు, మొత్తం అంతా తెంచి రేపు మార్కెట్కి పంపించాలా. ఎందుకు పెట్టినా మీ తోటలో నిన్ను? ఎవరు వచ్చేది, ఎవరు రారు తెంచుకపోవడానికి. ఎదురు చెట్ల కింద ఎట్లా పడి పాడైపోయినాయి, పంట అంతా పండించి ఇట్లా సత్యనాశనం అవుతుంది. కాబట్టి చూడండి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చెట్ల కింద ఏ విధంగా పడ్డాయి. రైతు దగ్గరకు వస్తే ఇంత తక్కువ రైతు వెళ్ళి మార్కెట్లో యాభై రూపాయల కేజీ అమ్మినా కూడా ఇంకా తక్కువ కావాలి, తక్కువ కావాలి, తక్కువ కావాలి అని అడుగుతుంటారు. అదేవిధంగా మార్కెట్లో వెళ్ళి ఇష్టం లేని పండు అయినా సరే, మురిగిన పండు అయినా సరే అమ్ముతే ఎనభై రూపాయలు, వంద రూపాయలు కేజీ పెట్టి తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఇలా మంచి మనకు ఆరోగ్యంగా ఇచ్చే పండ్లు రైతులు కష్టపడి పండించి స్వయంగా తీసుకొచ్చి మార్కెట్లలో అమ్మడానికి వస్తే మాత్రం అలాంటి పండుని ఇరవై రూపాయల కేజీ ఇస్తావా, ముప్పై రూపాయల కేజీ ఇస్తావా అని చెప్పేసి అడుగుతుంటారు. రైతులు కష్టపడింది మాత్రం పంట పండదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ అడుగు తెలుసుకోండి. పెద్ద పెద్ద వ్యాపారస్తులు, అదేవిధంగా కమర్షియల్గా సంపాదించుకునే వాళ్ళు ఎన్ని వేలు పెట్టి పెద్ద పెద్ద షాపింగ్ మాల్లకు వెళ్ళినా కూడా మీరు పది రూపాయల సామాన్ని వంద రూపాయలు పెట్టి కొనడానికి సిద్ధంగా ఉంటారు. కానీ ఇలా పండించిన రైతుల దగ్గర కొనడానికి మాత్రం ఏ విధంగా ఆసక్తి చూపరు. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాము, రైతులు వచ్చి ఏ ఒక్క ఫలాన్ని కానీ మీ దగ్గర అమ్మినప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో రైతులను తక్కువగా చేసి వారు ఇంకా తక్కువగా అడగడం అలాంటి పని మాత్రం చేయొద్దు. దయచేసి ప్రతి ఒక్కరిని మేము వేడుకుంటున్నాం. చూడండి, ఈ విధంగా పంట పండించి దళారుల చేతిలో పెట్టే బదులు మేమే స్వయాన తీసుకొచ్చి మంచిగా మార్కెట్లలో ప్రతిరోజు కూడా అందరికీ అందించాలి. మంచి ఫ్రూట్స్ ప్రతి ఒక్కరికి ఇవ్వాలి, మంచి ఆరోగ్యాన్ని ప్రతి ఒక్కరికి అందించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అలాంటి కోరికను ప్రతి ఒక్కరు కూడా ఇది దుర్వినియోగం చేయాలి, తక్కువ రేటుకు అడగాలని చెప్పేసి అనుకుంటారు. అలాంటి పని మాత్రం చేయొద్దు. ఎట్టి పరిస్థితులలో రైతు కష్టానికి తగిన ఫలితం దొరకడం లేదు. కాబట్టి స్వయాన మార్కెట్లకు వచ్చి మన దగ్గర రైతు అమ్ముతున్నాడు, హైదరాబాద్ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతాలలో అమ్ము అమ్ముతున్నాడు అంటే చాలా సంతోషపడాలి. రైతుకి ఇంకొక ఐదు రూపాయలు ఎక్కువ ఇవ్వాలని చెప్పేసి మీ అందరూ ఆనందపడాలి.
కానీ ఈ విధంగా తక్కువ రేటుకు అడుగుదాం, ఎంత తక్కువకైనా ఇస్తారు అని మాత్రం అనుకోవద్దు. రైతు తక్కువకు ఇస్తాడు, ఎందుకంటే కింద పడి ఎంతో నాశనం అవుతుంది. మీకు ఐదు రూపాయలకు తక్కువకి ఇచ్చినంత మాత్రాన అతనికి పోయేది ఏముండదు. కాబట్టి అతనికి మంచిగా ఉండాలి, మీకు మంచిగా ఉండాలంటే మంచిగా రైతులు మీకు తక్కువ ధరకు అందుబాటు ధరలో ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకొని చెట్టు నుంచి తీసుకువచ్చిన పండు ఏ విధంగా అయినా అది అమ్మడం కానీ లేకుంటే మా వాళ్ళు తెంచుతున్నారు. ఒకసారి చూపిస్తాను చూడండి. తోటలో ఉండి వెనకాల మొత్తం అంతా తెంచి ఎక్కడున్నా లేకున్నా కూడా తోటని చూసుకోవడానికి చాలా మంచిగా ఉంటారు. ఎండ మొత్తం మధ్యాహ్నం ఎండ కాస్తుంది. రెండు గంటల సమయంలో ఇక్కడ వచ్చి తోటకి వచ్చి తెంచుకొని వచ్చి సాయంత్రం నాలుగు నాలుగున్నర లోపు మార్కెట్కి మంచిగా ఫ్రెష్ కాయలు తీసుకొస్తుంటే కూడా ప్రతి ఒక్కరూ ఈ విధంగా చాలా తక్కువ రేట్లో అడుగుతున్నారు. కాబట్టి మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఆ ఉద్దేశంతో మేము వీడియో చేస్తున్నాము. చూడండి, ఇంత పెద్ద తోట, మూడు ఎకరాల తోట, ఇదంతా కూడా చాలా పెద్దగా ఉంది. మస్తుగా ఇదంతా పండి ఈ ఎండకి వచ్చి చెట్ల మధ్యలో తెంచి తీసుకొని రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని రైతుల బాధలో అందరూ భాగస్వాములయ్యి ఇగో చూడండి చెట్ల కింద ఏ విధంగా రాలాయో, చెట్ల కింద రాలిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారని నేను కోరుకుంటూ ప్రతి ఒక్కరూ సహకరించి మా యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. JMJ PRAKRUTHI SAMPADA channel అనేది ప్రకృతిలో జరిగే ప్రతి ఒక్క వ్యవసాయం పంటల గురించి కానీ, ప్రకృతిలో జరుగుతున్న ప్రతి ఒక్క దాని గురించి రైతులకు ఉపయోగపడేది, ప్రతి ఒక్కరికి వినియోగదారులకు, ఆ విధంగా పంటల ఉత్పత్తులను స్వీకరించే వాళ్లకు ఈ వ్యవసాయం సంబంధించి దాని గురించి, బోర్ల గురించి ప్రతి ఒక్కటి చెప్పడానికి మన ఛానల్ సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేస్తారని నేను కోరుకుంటూ ఇంతటితో మన యొక్క వీడియో ముగిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. చూడండి, ఎండాకాలం మంచి జామ తోట కాపుకు రావడం జరిగింది. ఎక్కడ కూడా ఇలాంటి జామకాయలు దొరకవు. దొరికినందుకు అదృష్టంతో మనందరం మంచిగా కొనుక్కొని తీసుకొని తిని మంచి ఆరోగ్యంగా ఉండాలి. ఇలాంటి జామ పండ్ల మించిన పండు ఇంకొకటి ఉండదు. జామ, సపోటా, పప్పాయ ఈ మూడు పండ్ల తర్వాతనే సీతాఫలం, ఈ పండ్ల తర్వాతనే ఇంకా మిగతా ఏ పండ్లైనా చెప్పవచ్చు. కాబట్టి ఇలాంటి పండ్లు దొరికినప్పుడు ఎవరు కూడా వదిలిపెట్టకుండా మంచిగా తీసుకొని మీ యొక్క ఆరోగ్యాలను కాపాడుకొని ప్రతి ఒక్కరు ఉంటారని మేము అందరికీ మా యొక్క ఈ సందేశాన్ని అందిస్తూ అందరూ మంచి ఆరోగ్యాలతో ఉండాలని, కుటుంబాలు సంతోషాలతో ఎల్లప్పుడూ మంచి జీవన అభివృద్ధిలో గడపాలని మేము కోరుకుంటూ మన యొక్క JMJ PRAKRUTHI SAMPADA TELUGU ఛానల్ని ప్రతి ఒక్కరూ వీక్షిస్తూ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పది మందికి తెలిసే విధంగా షేర్ చేస్తారని మేము కోరుకుంటూ ఇంతటితో మన యొక్క ఈ చిన్న వీడియోని ముగిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.